ఓబులుపతి, నేను రాష్ట్ర MRPSS ఎస్ఎస్ కార్యదర్శిని. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఈరోజు మాదిగలకు జరుగుతున్న విద్యా, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ అనేక రంగాలలో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము అన్యాయం చేసింది కాబట్టి ఈరోజు ఈ యొక్క సమావేశానికి రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులు సంజయ్ గారికి, అట్లాగే రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రమేష్ గారికి రమేష్ గారిని మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. మాకు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మాదిగల ఓట్లు అవసరమే కానీ మాదిగలకు రావాల్సినటువంటి వాటా విద్యా, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ అన్ని రంగాలలో కూడా నిర్వీర్యం చేసిన ప్రభుత్వాలను ఓడించాలని సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఈరోజు రాష్ట్రంలో మాదిగలకు జరుగుతున్నటువంటి అన్యాయంపై వైఎస్ఆర్ జిల్లా కడప పట్టణం నందు మరి ఎదురూరు బాబా బాబు ఓబుల్పతి సుబ్బారావు వెంకట్ ఆధ్వర్యంలో, గౌరవనీయులు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు బుంగా సంజయ్ గారి ఆధ్వర్యంలో కడప జిల్లా ప్రెస్ క్లబ్ నందు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఆధ్వర్యంలో రాష్ట్రంలో మాదిగలకు విద్యా, వైద్యం, ఉద్యోగ, ఆర్థిక, సంక్షేమ, పరిశ్రమ, రాజకీయ రంగాల్లో సమన్వయం లేక వెనుకబాటుతనానికి గురి చేస్తూ మరి అభివృద్ధికి నోచుకోకున్నటువంటి కులాలను రాజకీయంగా అణగదొక్కుతున్నటువంటి రాజకీయ పార్టీలపై తిరుగుబాటు చేసి సామాజిక న్యాయం కోసం, ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ఈరోజు కడప జిల్లా నందు ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు. రాష్ట్రంలో మాదిగలు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చదివిన వాళ్ళు ఉపాధి కూలీలుగా మారిపోయారు. రిజర్వేషన్ ఫలాలు ఒకే సామాజిక వర్గం అనుభవించడంతో మరి మాదిగలు, మాదిగ ఉపకులాలు దశాబ్దాల కాలంగా వెనుకబాటుతనానికి గురవుతా ఉన్నారు. రాష్ట్రంలో రాజకీయ పార్టీలు వారి సామాజిక వర్గానికి చెందిన వారికి సమస్య వచ్చినప్పుడు మాత్రమే చట్టాలను పటిష్టంగా అమలుపరుస్తా ఉన్నారు. వెనకబడిన కులాలకు సంబంధించినటువంటి సమస్య వాళ్ళ హత్యలు జరిగినా, అత్యాచారాలు జరిగినా, దోపిడీలు జరిగినా, దౌర్జన్యాలు జరిగినా, భూ కబ్జాలు జరిగినా చట్టాన్ని పటిష్టంగా అమలు చేయకుండా నీరు గారుస్తూ వెనకబడిన కులాలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. వెనకబడిన కులాలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కల్పించినప్పటికీ, రాజ్యాంగంలోని చట్టాలు కల్పించినప్పటికీ చట్టాలను చిట్ట చివరనున్న సామాన్యులకు అమలు చేయకుండా కేవలం పెత్తందారి కులాలకు చెందిన అగ్రవర్ణాలకు మాత్రమే అన్యాయాలు జరిగినప్పుడు మాత్రమే చట్టాలు పటిష్టంగా అమలవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పి మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. రాష్ట్రంలో కడప జిల్లాను మొదలుకొని ఇరవై ఆరు జిల్లాల్లో నిత్యం దళితులే లక్ష్యంగా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, భూ కుంభకోణాలు పెట్టేపోయి నాట్యమాడుతూ ఉన్నాయి. వాటిని నివారించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఎస్సీలకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన స్వయం ఉపాధి నిధులను దారి మళ్లించి నవరత్న సంక్షేమ పథకాల పేరుతో, అభివృద్ధి సంక్షేమ పథకాల పేరుతో మరి ఉన్నత కులాలకి నిధులు ఖర్చు పెడుతూ వెనకబడిన కులాలకు మోసం చేస్తూ, అన్యాయం చేస్తూ, అణిచివేస్తూ ఉంది ప్రభుత్వం. ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏ సంక్షేమ పథకమైనా కూడా దళితులకు అందకుండా అన్ని ఉన్నత కులాల వారికే అందుతూ ఉన్నాయి. ఈరోజు దళితులు ఆర్థికంగా అభివృద్ధి లేక నిత్యం బెంగళూరుకు, హైదరాబాద్ నగరాలకు, ఇతర రాష్ట్రాలకు దళితులు వలసపోతూ ఉన్నారు. విద్య లేదు, వైద్యం లేదు, ఉద్యోగాలు లేవు, ఆర్థికంగా జీవన ఉపాధి లేక దళితులను వెనుకబాటుతనానికి గురి చేస్తూ ఉన్నారు. రాజకీయంగా సామాజిక న్యాయం లేదు, నిత్యం దోపిడీ ఉన్నాయి. దళితులకు రావాల్సినటువంటి న్యాయంగా రావాల్సినటువంటి ఇరవై ఏడు దళిత సంక్షేమ పథకాలని ప్రభుత్వం రద్దుపరిచింది. అంబేద్కర్ విదేశీ విద్యను పేరు మార్చి జగనన్న విదేశీ విద్యగా మార్చి దళితులను, వెనకబడిన కులాలను విద్యకి దూరం చేయడం జరుగుతూ ఉంది. మాదిగా మాల రెల్లి కార్పొరేషన్లు ఏర్పాటు చేశారే తప్ప ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించకుండా అలంకారప్రాయంగా కమిషన్ అలంకారప్రాయంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ చైర్మన్లకు మాత్రం జీతాలు ఇస్తూ వా ఒక పదవి ఇచ్చారే తప్ప ఏ ఒక్క దళితులకు కార్పొరేషన్ ద్వారా మరి న్యాయం జరిగింది లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు గ్రామాల్లో దళిత కాలనీల అభివృద్ధికి లేక అంధకారంలో ఉన్నాయి, మౌలిక వసతులు లేవు. దళిత కాలనీల అభివృద్ధి చేపట్టేందుకు, మౌలిక వసతులు కల్పించేందుకు గత ప్రభుత్వాలు మరి ఎస్సీ సప్లాన్ నిధులు పెట్టి ఎస్సీ కాలనీని సీసీ రోడ్లు, వీ వీధి లైట్లు, డ్రైనేజీలు వేసి అభివృద్ధి చేపట్టి మౌలిక వసతులు కల్పిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఎస్సీ సప్లాన్ నిధులను దారి మళ్లించింది. దళితులకు రావాల్సినటువంటి ఉప ప్రణాళిక నిధులలో దారి మళ్లించి అణిచివేతలకు గురి చేస్తూ ఉంది. నిన్న నిన్న రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాల మేనిఫెస్టో విడుదల చేసింది. సంక్షేమ పథకాల మేనిఫెస్టోలో చేదోడు డెబ్బై ఐదు వేలు ఉంటే, చేయూత డెబ్బై ఐదు వేలు ఉంటే లక్ష యాభై వేలు చేసింది. ఈబీసీ నేస్తానికి అరవై వేలు ఉంటే లక్ష ఇరవై వేలు చేసింది. కాపు నేస్తానికి నలభై ఐదు వేలు ఉంటే లక్ష పదివేల రూపాయలు చేసింది. అంటే ఉన్నదాన్ని డబ్బులు పెంచుతూ మరి ఉన్నత కులాలకే సంక్షేమ పథకాల్లో కాపు నేస్తం, నేతన్న నేస్తం, ఈబీసీ నేస్తం, చేయూతని ఇస్తా ఉన్నారే. దశాబ్దాల కాలంలో మా మాదిగలు అభివృద్ధికి నోచుకోక ఊరికి చివుడన ఉంటూ అన్యాయానికి గురవుతూ, దోపిడీకి గురవుతూ, దౌర్జన్యానికి గురవుతున్న మా కులాలకు.
ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి ఒక నియంత పరిపాలన కొనసాగుతూ ఉంది. దళితుల మీద అత్యధికంగా దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితిలో, మాదిగలు అస్తిత్వం కోల్పోయినటువంటి పరిస్థితిలో MRPSS యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మాదిగలకు రావాల్సినటువంటి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఏదైతే బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు భుజాన్న వేసుకుని, మరి అదే విధంగా ఏ పార్టీ నాయకుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనీసం మాలా మాదిగలు నాకు నా రెండు కళ్ళు లాంటి వాళ్ళు అని చెప్పేసి మాద మాల మాదిగలను కలిపి మాట్లాడతాడే తప్ప ఏ రోజు కూడా మాదిగల విషయంలో ఒక్క అడుగు ముందుకేసి మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు కేవలం ఓట్ల కోసం కాకుండా సామాజిక న్యాయం జరగాలని ఒక ఉద్దేశంతో ఎక్కడ ఎక్కడైనా సరే మాదిగలకు అన్యాయం జరుగుతుంది అని అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అన్యాయం జరిగింది, ఖచ్చితంగా మాదిగలకు అండదండగా నేను ఉంటాను, మాదిగలు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని నేను మళ్ళీ భుజాన్ని వేసుకుంటానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున MRPSS ఆధ్వర్యంలో రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు కడప రావడం జరిగింది. MRPSS రాష్ట్రం అంతా పర్యటించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక స్టాండ్ తీసుకున్నారో మాదిగలకు ఎస్సీ వర్గీకరణ చేసి నేను పెద్ద మాదిగనవుతానని చెప్పేసి అని ఒక స్టాండ్ తీసుకుని రెండు వేల ఇరవైలో మాదిగలకు రావాల్సినటువంటి ఎస్సీ వర్గీకరణ అమలు చేసి నాలుగు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వచ్చిన ఇప్పించినటువంటి ఘనత అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి ఉన్నదన్న సంగతి మాదిగలు మర్చిపోకూడదని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున MRPSS ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వడానికి ముఖ్య కారణం ఏదైతే డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మాదిగలు ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతూ అంత ఎంతో మంది ప్రాణత్యాగాలతో పాటు చేసినటువంటి ఉద్యమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ద్వారాగా మన కల నెరవేరబోతుంది. కాబట్టి ఎన్డీఏ కూటమికి మనందరం మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే రాక్షస పరిపాలన చేస్తూ ఈ రాష్ట్రంలో దళితులనే లక్ష్యంగా పెట్టుకుని దాడులు చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడమే MRPSS లక్ష్యమని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. ఏదైతే మాదిగ యువకుడిని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తిని ఎప్పటికీ పార్టీ నుంచి బర్తరఫ్ చేయకుండా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాదిగల మీద ఎంత ప్రేమ ఉందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం మాదిగ సోదరులందరికీ. అదేవిధంగా మండపేటలో తోట త్రిమూర్తులు అనే వ్యక్తి రామచంద్రపురాన్ని శిరోమండలం చేసి వంద మంది వాళ్ళ కార్యకర్తలతోటి దళితుల మీద అత్యధిక అది అతి దారుణంగా దాడులు చేసి కనుబొమ్మలు గీసి ఇప్పటికి ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో శిక్షలు పడకుండా ప్రతి పార్టీని మారుతూ వచ్చి మరి ఈ రోజున మొన్న గౌరవ కోర్టు ఎస్సీ ఎస్టీ కోర్టు తీర్పిచ్చింది. ఎస్, కరెక్ట్గా ఇతనే ముద్దాయి, అది చేసిన దాంట్లో ప్రత్యక్ష నెంబర్ వన్ ఇతనే అని చెప్పేసి అని అతనికి శిక్ష విధించడం జరిగింది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు శిక్ష విధించినా కానీ ఆ పార్టీ నుంచి బర్తరఫ్ చేయకుండా ఇంకా ఇద్దరు ఎమ్మెల్సీలు దళితుల మీద అత్యధికంగా దాడులు చేసి ఎక్కడైతే దళితులకు మాన ప్రాణాలకు రక్షణ లేకుండా చేస్తున్నారో వాళ్ళిద్దరిని ఎమ్మెల్సీలుగా ఉంచి ఈ రాష్ట్రంలో మీరు దళితులకు ఇస్తున్నటువంటి సందేశం ఏంటని చెప్పేసి ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే దళితుల మీద దాడులు చేసి వాళ్ళ మాన ప్రాణాలు తీసిన వ్యక్తుల్ని మీరు ఎమ్మెల్సీలుగా కొనసాగించడం అంటే దళితుల పట్ల మీకున్న ప్రేమ ఏంటన్నది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నా జాతి ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, దుర్మార్గాలను ఆటకట్టించాలంటే ఖచ్చితంగా ఓటు అనే ఒక ఆయుధం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమికి వేసి మనం బలం నిరూపించుకుని దుష్ట శక్తుల్ని రాష్ట్రాన్ని నుంచి తరిమి కొట్టవలసినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి నా మాదిగ సోదరులందరి మీద ఉంది. మా MRPSS లక్ష్యం, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగల లక్ష్యం ఏంటంటే సైకో పోవాలి, ఈ సైకిల్ రావాలి, ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పరిపాలన పోవాలి, చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలతోటి మనల్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి నాయకుడు కాబట్టి మన ఓటు చంద్రబాబు నాయుడు గారికి వేసి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు నల్లి గెలిపించుకునే బాధ్యత ఇక్కడ ఉన్న మాదిగలందరూ తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై అంబేద్కర్, జై జగజ్జీవన్ రామ్.